హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా ఇవాళ ఒక కీలకమైన అంశంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విజన్తో ముందుకెళ్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాధినేత 2047కి సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఏ రకంగా ముందుకెళ్ళాలి అంటే విజన్, అంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020 అనేది ఆయన అప్పట్లో గతంలో కూడా పెట్టడం జరిగింది. అంటే 2020 2020 2020కి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎట్లా ఏంటి అనే దానిపైన గతంలో ఏర్పాటు చేసుకుని అక్కడ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేయడం జరిగింది. ఆ ప్లానింగ్స్ అన్ని కూడా అప్పుడు చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో అమరావతిని 2047 అంటే 47వ సంవత్సరం 2020, ఇప్పుడు 2025 24 నడుస్తుంది కాబట్టి 2047కి వచ్చే కొందికి రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా దేశంలోనే ప్రథమంగా తీసుకురావడానికి కావాల్సినటువంటి అన్ని రకాల, అంటే ప్రజలకు సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, అది పారిశ్రామికంగా లేదంటే ఇట్లా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందాలంటే ఒక విజన్ అనేది ప్రతిదానికి అవసరం ఉంటుంది. మరి ఆ విజన్ని రూపకల్పన చేసుకుని ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇప్పటికే ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా చాలా సందర్భాల్లో ప్రకటన చేయడం జరిగింది. అయితే ఇదే అంశాన్ని టీటీడీ కూడా ఆ రకంగా చేసుకుని ముందుకెళ్తే, ఎందుకంటే గతంలో ఒక 30-40 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థతోనే ఇప్పటి వరకు కూడా టీటీడీ భక్తులకి సౌకర్యాలు, భక్తులకి సంబంధించినటువంటి ఏర్పాట్లు, లేదంటే స్వామివారి ఆలయంలో పరిస్థితులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ కూడా ముందుకు వస్తున్నారు. అయితే 2047 ఆ విజన్కి తగ్గట్టుగా టీటీడీ కూడా ఒక ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఇవాళ 1,00,000 మంది భక్తులు వస్తున్నారు స్వామివారి దర్శనానికి. ప్రతిరోజు కూడా 70 నుంచి 80 వేల మంది భక్తులు శ్రీవారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాంటిది 2020 అంటే 2047కి, ఇప్పుడు 2047కి ఏ స్థాయిలో భక్తులు వస్తారో ఎవరికి తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆ బ్రహ్మోత్సవాల సమయంలో ఆ గరుడ సేవ రోజు దాదాపుగా 4-5 లక్షల మంది వస్తారు భక్తులు. గతంలో గత 10 సంవత్సరాల క్రితం బ్రహ్మోత్సవాలు జరిగే సందర్భంగా ఏదైతే ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఆ భారీ గేట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఎక్కడ పడితే అక్కడ వచ్చేసేవాళ్ళు. లోకల్గా ఉన్నటువంటి తిరుపతి కావచ్చు, లేదా చుట్టుపక్కల దాదాపుగా ఒక 40-50 గ్రామాల నుంచి, ఒకవైపు కాళహస్తి, ఇట్లా చిత్తూరు, లేదంటే పలమనేరు, కుప్పం నుంచి కూడా ఆ గరుడ సేవ చూడడానికి వచ్చేసేవాళ్ళు. అలాంటిది వాళ్ళకందరికీ దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఆ సంఖ్య మాత్రం తగ్గడం లేదు. భక్తుల సంఖ్య మాత్రం అది దర్శనాల్లో కావచ్చు, లేదంటే ఇట్లా బ్రహ్మోత్సవాల సమయంలో కావచ్చు, ఇట్లా మూలమూర్తి దర్శనం చేసుకునే సమయంలో కూడా ఇవాళకి కూడా రోజుల సమయం పడతా ఉంది. అలాంటిది ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారంగానే చేసుకోగలిగితే భవిష్యత్తులో ఆ టీటీడీ కూడా భక్తులకు ఎన్నో రకాల సేవలు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఆ టీటీడీ ఆ రకంగా ముందుకెళ్తుంది. ఇప్పటివరకు మనం చూసాం, గతంలో కూడా మొదటి బోర్డు సమావేశంలో టీటీడీ చైర్మన్ కూడా అంటే బహుశా 2-3 గంటల్లోనే స్వామి దర్శనం కల్పించే దిశగా అడుగులు వేయబోతున్నాం అని అంటూ కూడా చెప్పడం జరిగింది. అది ఎట్లా చేస్తారు ఏందనే దానిపైన భవిష్యత్తులో నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అందులో భాగంగానే ఈ 2047 సంవత్సరానికంతా విజన్తో ముందుకెళ్లాలని చెప్పి కూడా ఇవాళ టీటీడీ ఈఓ ఏదైతే ఒక ప్రకటన చేయడం జరిగింది. ఇవే కాకుండా చాలా అంశాలు టీటీడీ ఈఓ మీడియాతో మాట్లాడారు. దాదాపుగా తిరుమలలో ఇప్పటి వరకు కూడా ఏర్పాటు అంటే గదులు, కాటేజీలు ఇటు నిర్మాణాలు చేసుకున్న వాళ్ళవి ఆ పేర్లు మార్చే దిశగా కూడా దాదాపు 45 అతిథి గృహాలకు టీటీడీ కొన్ని పేర్లు సూచిస్తుంది, అంటే దాతలకు సంబంధించి. మరి ఆ పేర్లే వాళ్ళు ఆ దాతలు ముందుకు వచ్చి ఫలానా పేరు మా గెస్ట్ హౌస్కి ఉంటే బాగుంటుందని చెప్తే కనుక దాతల పేర్లు ఒకటి కూడా ప్రకటన చేస్తారు. వాటికి సంబంధించి కూడా ఏర్పాటు చేయబోతారు. అయితే టీటీడీ పరిధిలో అంటే తిరుమల ఆలయంతో పాటు టీటీడీ పరిధిలో దాదాపుగా 61 ఆలయాలు ఉన్నాయి. వాటిని కూడా డెవలప్మెంట్ చేయాలి 2047 సంవత్సరానికంతా ఒక విజన్తో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఆలయాల్లో కూడా ఎటువంటి, ఉదాహరణకి తిరుపతి సమీపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయం, పద్మావతి అమ్మవారి తల్లి ఆలయానికి కూడా అక్కడ బ్రహ్మోత్సవాలు జరిగే సందర్భంగా కావచ్చు, లేదంటే చక్రస్నాన మహోత్సవం, పంచమి తీర్థం జరిగే సందర్భంగా చాలా ఇబ్బందులు వస్తాయి. లక్షలాది మంది భక్తులు ఎక్కువగా తమిళనాడు నుంచి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటారు. మరి ఆ సందర్భంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. తోపులాట్లు, తొక్కిసలాట్లు, పోలీసులు ఎంత ప్రెజర్ పెట్టినా, టీటీడీ విజిలెన్స్ వీళ్ళందరూ కూడా ఎంత బందోబస్తు చేసినా ఎక్కడో ఒక చోట చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. మరి వాటన్నిటిని అధిగమించగలగాలంటే ఒక మాస్టర్ ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో టీటీడీ ఆలోచిస్తుంది. అట్లా ఆ అమ్మవారి ఆలయంతో పాటు తిరుపతి ఆలయంలో ఇక్కడ గోవిందరాజ స్వామి ఆలయం కావచ్చు, లేదంటే శ్రీనివాస ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, అప్లాయగుంట క్షేత్రం, అక్కడ నుంచే వెంకటేశ్వర స్వామి తిరుమలకి వెళ్ళినట్టు చరిత్ర చెబుతుంది. ఇట్లా టీటీడీ అనుబంధంగా ఉన్నటువంటి ఆలయాలు దాదాపు 61 ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుని వాటిని డెవలప్మెంట్ చేయాలనేది ప్రధానంగా టీటీడీ ఆలోచన చేస్తూ ఉంది. ఇంక ఇదే కాకుండా తిరుమల క్షేత్రాన్ని అన్ని ఆధ్యాత్మిక నగరాలకు ఆదర్శంగా నిలిపేందుకు ఇందాక మనం మాట్లాడుకున్నట్లు, అదేవిధంగానే కాలిబాటలో కావచ్చు, లేదంటే మల్టీ లెవెల్ పార్కింగ్, తిరుమలలో మల్టీ లెవెల్ పార్కింగ్స్ ఏర్పాటు చేసుకోవడం, రోడ్లు విస్తరణ, అదేవిధంగానే లింక్ రోడ్లకు సంబంధించిన నిర్మాణాలు, ఇప్పటి వరకు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా వాటికి మరో 47వ సంవత్సరం వరకు ఏ విధంగా మనకు అవసరం ఉంటుందో ఆ నిర్మాణాలు, రోడ్ల నిర్మాణాలు ఆ దాదాపు ఇప్పుడు ఎందుకంటే నారాయణగిరి పార్కు లేదంటే ఇట్లా గుడి వెనకాన ఎక్కడ చూసినా కూడా క్యూ లైన్స్ వచ్చేసినాయి. అట్లా అస్తవ్యస్తంగా అట్లా కాకుండా ఆ క్యూ లైన్ చూస్తానే కానీ తిరుమలకి వెళ్ళిన భక్తులు అమ్మ ఇన్ని క్యూ లైన్ దాటుకుని మనం స్వామిని దర్శనం చేసుకోవాలనేటువంటి భయానకమైన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా లేకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక మంచి క్షేత్రంగా మనకు తిరుమల ఉంది కాబట్టి దాని ప్రకారం నిర్మాణం చేపట్టాలనేది, పునర్నిర్మాణంలో అంటే అన్ని మాస్టర్ ప్లాన్లో భాగంగా చేయాలనేది సీఎం గారి సూచనల ప్రకారం ముందుకెళ్ళబోతున్నారు. ఇక సీఎం గారి సూచనల మేరకు ఇందాక మనం అనుకున్నట్లు సామాన్య భక్తులకు పెద్దపీట, తిరుమల పవిత్రను కాపాడేందుకు పటిష్ట చర్యలు, ఇట్లా ఇంపార్టెంట్ డెసిషన్స్ అన్ని కూడా టీటీడీఓ చెప్పడం జరిగింది. అదేవిధంగానే లడ్డూల నాణ్యతకి సంబంధించి పారిశుద్ధ్యం, క్యూ లైన్లు మేనేజ్మెంట్కి ప్రత్యేక దృష్టి. అదేవిధంగానే లడ్డూల నాణ్యతకి ఎన్డీడీబీకి సంబంధించి వాళ్ళు సహకారంతో తిరుమలలోనే దాదాపుగా ఒక 70 లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ కొనుక్కొని వాళ్ళ టెక్నీషియన్స్తో, ఎందుకంటే మన దేశంలో ఎన్డీడీబీ రిపోర్ట్ అంటే ఎన్డీడీబీకి సంబంధించినటువంటి పరిశీలకులు ఏదైతే ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరు ఉంటారో దానికి మించిన అటువంటి చెకింగ్ లేదు. అంటే నాణ్యమైనటువంటి నెయ్యి అంటే ఏదైనా సరే ఆ పరిశీలనకు సంబంధించి, అందువల్ల వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళ కనుసన్నల్లోనే ఇక్కడ టీంని ఏర్పాటు చేయబోతున్నారు. అందువల్లనే వాళ్ళే 70 లక్షల ఎక్విప్మెంట్తో ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. దానికి ప్రత్యేక శిక్షణ, సిబ్బందిని వీళ్ళంతా కూడా వాళ్ళే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. అది కూడా ఒక మంచి సుపరిణామం. ఎందుకంటే లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ఇందాక మనం అనుకున్నట్టు గతంలో కూడా ఇప్పటికి ఇంకా కూడా ప్రభుత్వం అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇంకా కూడా దానిపైన విచారణ కొనసాగుతోంది. సిబిఐతో కూడినటువంటి సిట్ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇలాంటి నిర్ణయాలు రావడం అనేది గొప్ప విషయంగానే మనం చెప్పుకోవచ్చు. ఇక హిందూ ధార్మిక పరిషత్తులో దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి సంబంధించిన నిధులు 100 కోట్లు కేటాయిస్తారు. అంటే ఆలయాలు కాదు, ధార్మిక పరిషత్తు కోసం అంటే స్వామివారికి సంబంధించిన లీలా విశేషాలు విశ్వవ్యాప్తం చేయడానికి ఈ డబ్బులంతా కూడా ఖర్చు చేస్తారు. మరి ఇందులో భారీగా అవినీతి జరిగిందనేది ఒక ఆరోపణలు కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని కూడా విచారణ జరిపి, ఎందుకంటే సంవత్సరం సంవత్సరం 100 కోట్లు 100 కోట్లు కేటాయిస్తూ ఉంటారు కదా, మరి ఆ డబ్బులు అన్యాక్రాంతమయ్యాయి. స్వామివారికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు ఆయన సంబంధించి ప్రచారం, ఎందుకంటే ఆయన కలియుగ దైవం, ఆయనకి పెద్దగా ప్రచారం అవసరం లేదు. మరి అలాంటి దాంట్లో కూడా కొన్ని అవకతవకలు జరిగాయి. ఇట్లా రకరకాల ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వాటిపైన కూడా దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామంటూ కూడా ఏదైతే కంప్లైంట్స్ వచ్చాయో ఆ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని విచారణ జరుపుతామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే యువతలో భక్తి భావం పెంపొందించేందుకు కొన్ని చర్యలు తీసుకుంటాం. ఇందుకు ఆయన చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానించి ఆయనకు కూడా అవకాశం కల్పించి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ విధంగా చేస్తామన్నారు. ఇక తిరుమల హోటల్స్కి సంబంధించి ఈ పెద్ద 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 హోటల్స్, జనతా క్యాంటీన్లో ఒక పాలసీని తీసుకొచ్చేదానికి టీటీడీ ఒక సిద్ధమవుతుంది. ఎందుకంటే ఆ మధ్య ttdeo Shyamalarao గారు కావచ్చు, లేదంటే అదనపు ఈఓ వెంకయ్య చౌదరి, టీటీడీ చైర్మన్ గారు, ఇట్లా వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని హోటల్స్లో పోయి తనిఖీ చేస్తే పైకి బయట చూసేదాన్ని కనీసం బయట రకరకాలుగా ఫుడ్ పెట్టుకో ఉంటారు, కనీసం పైన ఎక్కడ కూడా కర్టన్ ఉండదు, ఈగలు దోమలు రకరకాలుగా తిరుగుతూ ఉంటాయి, దుమ్మంతా వస్తూ ఉంటుంది. ఎందుకంటే తిరుమల అంటానే కానీ వాతావరణం కూడా చాలా కూల్గా ఉంటుంది, గాలి ఈదురు గాలు తోలుతూ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అయినా కూడా డబ్బే ప్రధానంగా హోటల్స్ భక్తులు దోచుకుంటూ ఉంటారు. ఆ అన్నము గడ్డగట్టకపోయి, లేదంటే చల్లగా అయిపోయి, కూల్గా అయిపోయి, లేదంటే ఎందుకంటే తిరుమలకి 1,00,000 మంది భక్తులు వస్తారు కాబట్టి ఎక్కడా కూడా వాళ్ళకు నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టడం లేదు. ఆయన అంటే ఈవో గారి తనిఖీలో కూడా ఇది వాస్తవం తేలింది. ఒకవేళ హోటల్స్ లోపలికి వెళ్తే అక్కడ మొత్తం రకరకాలుగా బూజు పట్టిపోయి కూరగాయలు కానీ, ఎందుకంటే తిరుపతి నుంచి కదా కొండకేసుకోపోవాలి, ఎప్పుడో వారానికి 10 రోజులు 15 రోజులకు ముందే ఇక్కడ తిరుపతి నుంచి వేసుకొని పోయి అక్కడ లారీల్లో కొమ్మరించుకుంటారు. అక్కడ నాణ్యత లేదనేది ప్రధానంగా గుర్తించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ 20-25 రూపాయలు మనకు ఫుడ్ ఏదైనా సరే అంటే దొరికితే, ఒక 50 రూపాయలు 60 రూపాయలు భోజనం దొరికితే అక్కడ 100, 150, 200, 300 అంటే భక్తులు లోకల్స్ కాకుండా భక్తులు అంటే దగ్గరగా ఇతర ప్రాంతాల్లో వచ్చిన భక్తులు హిందీనో తమిళో ఇట్లా రకరకాల ఏదైనా మాట్లాడినారు అంటే వీళ్ళు భక్తులు వాళ్ళని అంటే తిన్ని తర్వాత వాళ్ళ దగ్గర ఇంత బిల్లుని వేసేయడం. ఇంక వాళ్ళు ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారు కాబట్టి సరే మనం కుటుంబ సభ్యులతో వచ్చినాం, స్వామి సన్నిధిలో వచ్చినాం, ఇక్కడ మళ్ళా మనం గొడవ పడకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత డబ్బు అంటే అంత డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్లనే గతంలో ఎన్టీ రామారావు గారు తిరుమలలో శ్రీవారి నిత్య అన్నదానానికి సంబంధించి ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది పేదలు ఇప్పటికి కూడా స్వామివారి దర్శనానికి తిరుమలకి వెళ్తే అక్కడే పోయి తింటారు, 3 పూటలు కానీ 2-3 రోజులు ఉన్నా కూడా. కానీ కొంతమంది కంటిన్యూగా అటు తినలేరు కాబట్టి ఒక పూట 2 పూటలు బయట తింటారు. ఆ సమయంలోనే పెద్ద ఎత్తున భక్తుల నుంచి కూడా దోచుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణలు. చాలామంది భక్తులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి నాణ్యమైనటువంటి ఫుడ్డే తిరుపతి లాంటి ప్లేసెస్లో లేదంటే చాలా ప్రాంతాల్లో చాలా తక్కువగా దొరుకుతున్న తరుణంలో వీళ్ళు రకరకాలుగా దాన్ని స్టోరేజ్ చేసి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి భక్తుల్ని వేల రూపాయలు దోచుకుంటారన్నారే అనేదే ప్రధానంగా ఆరోపణ. దానిపైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నాం. త్వరలోనే కొత్త మార్గదర్శకాలతో ఆ టైం టేబుల్స్ అవన్నీ కూడా అంటే ఎంత ఏ సంబంధించిన ఆహార పదార్థాలు ఏ రకంగా అమ్మాలి అంటే గతంలో కూడా ఆ పట్టీలు పెట్టేవాళ్ళు, బట్ అవి ఎక్కడో లోపల పెట్టేసుకుంటారు గోడకి, భక్తులకి ఎవరికి తెలియదు. అది ఏదో వస్తారు కూర్చుంటారు వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే మనం తిరుపతి లాంటి ప్లేసెస్లో ఎక్కడైనా సరే ఒక హోటల్కి వెళ్తే కంటిన్యూగా అక్కడ బిల్స్ ఉంటాయి, బిల్స్ కానీ లేదంటే మెనూ కానీ లేదంటే అవన్నీ టేబుల్స్ పైన ఇవన్నీ ఉంటాయి, GST ఉంటుంది, రకరకాలుగా అన్నీ ఉంటాయి. కానీ అది మాత్రం తిరుమలలో మాత్రం అలా జరగదు. ఎక్కడో గోడకు మాత్రం ఒక పట్టి పెట్టుకుంటారు, అధికారులు తనిఖీ వచ్చినప్పుడు మాత్రం దాన్ని చూపిస్తారు, లేదంటే దాన్ని వెంటనే మళ్ళీ తీసేస్తారు, ఇట్లా చేస్తూ ఉంటారు. అందువల్ల అలా చేయకుండా పూర్తి స్థాయిలో దానిపైన ఒక నిఘా పెట్టాలనేది ప్రధానంగా టీటీడీ ఈఓ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిపైన పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. సో మొత్తం మీద 2047కి సంబంధించి అప్పుడు భక్తులు ఎంతమంది వస్తారు, వాళ్ళకి దర్శన ఏర్పాట్లు ఏంటి, ఆ సందర్భంగా వచ్చిన భక్తులకి అంటే అప్పుడు ఆ సందర్భంలో కూడా ఒకవేళ ఎంతోమంది భక్తులు వస్తే వాళ్ళకందరికీ కూడా దర్శన ఏర్పాట్లు ఇట్లా గదులు కాటేజీలు అవన్నీ కూడా ఒక స్ట్రీమ్లైన్ చేసుకునే విధంగా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ళిపోతా ఉంది. అందువల్లనే 2047 లక్ష్యంతో టీటీడీ ముందుకెళ్తుందని మనం చెప్పుకోవచ్చు. చూద్దాం మరి ఇంకా ఎన్ని సంస్కరణలు తీసుకొస్తారు.